హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. నేను ఇప్పుడు దోసకాయ పచ్చడి చేస్తున్నానండి. అన్నోళ్ళకి బాగుంటుంది ఇది. ఎలా చేయాలో చూద్దామా? స్టవ్ వెలిగించా, గిన్నె పెట్టుకున్నాను, అది వేడెక్కాలి. దీంట్లోకి 1 టీ స్పూను ఆయిల్ వేసుకోండి. టీ స్పూన్, ఎక్కువ కాదండి. చూడండి, కొంచెం వేస్తున్నాను. ఇది వేడెక్కిన తర్వాత, నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఒక 7-8 పచ్చిమిరపకాయలు, అంటే పచ్చడికి సరిపోను వేసుకుంటున్నాను. మిరపకాయలు వేయగానే మూత పెట్టుకోండి, లేకపోతే పైన పడతాయి. అందుకని మూత పెట్టేశాను. ఒక 2 నిమిషాల తర్వాత చూద్దాము. ఒకసారి మూత తీసి కలపాలండి. వేగుతున్నాయి. ఇప్పుడు వీటిని మనం వేగాయి అవి. నేను మిక్సీ జార్లో వేసుకుంటాను. చూడండి, మిరపకాయలు మంచిగా వేగినాయి. మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూను. తర్వాత దోసకాయలు చూడండి, దోసకాయలు నేను పొట్టు తీసాను, అంతే, గింజలతోటి ముక్కలు చేసా. టమాటాలు 2 తీసుకున్నాను, కొంచెం చింతపండు తీసుకున్నాను. చూడండి ఎంత లేదు, ఇవన్నీ దీంట్లో వేసుకున్నాను. మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఇది మిక్సీ జార్ ఉంది కదా, మిక్సీ జార్లోకి మనం మిరపకాయలు తీసుకున్నాము. దాంట్లోకి ఒక 5-6, 7-8 వెల్లుల్లిపాయలు వేసేయండి. పొట్టుతోటి వేసాను. దీంట్లో కూడా కొంచెము జీలకర్ర అండి, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. చూడండి, దీంట్లో కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఇవి మిక్సీ పట్టుకోవాలి. అది ఉడికే లోపల ఇవి మిక్సీ పట్టుకుందాము. దీంట్లో కొంచెము పసుపు వేయాలండి. పసుపు వేసి కొంచెం కలిపేసుకోండి. కలిపేసుకొని ఇది మొత్తం ఉడికిపోవాలి. ఉడికిపోతే మనకి పచ్చి వాసన అంతా పోతుంది కదా. ఓకేనా? నేను మిక్సీ పడతాను. చూద్దామండి ఉడికినాయా లేవా. చూడండి, ఉడికిపోయాయి. మన టమాటాలు కూడా మెత్తగా అయిపోయినాయి, ఇవి కూడా మెత్తగా ఉడికిపోయినాయి. అంటే పచ్చి వాసన అంతా పోయిందనమాట. ఇప్పుడు నేను దీన్ని స్టవ్ బంద్ చేస్తానండి. ఇప్పుడు ఈ దోసకాయ మనకి చల్లగా కావాలి. చల్లగైనాక చూడండి, ఇది నేను పట్టుకున్నాను కదా మిక్సీ, దీంట్లోనే అది వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చల్లగా కావాలన్నమాట. చల్లగా అయ్యేదాకా కొంచెం వెయిట్ చేద్దాము.
చూడండి, ఇది నీకు మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో తాలింపు వేసుకుంటున్నా. ఈ తాలింపులో ఏముంది? నూనె, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అండి, అంతే. మనం వెల్లిపాయలన్నీ రుబ్బడానికి వేసుకున్నాం కదా, మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం లేదు, అందుకనే దీంట్లో వెయ్యలేదు. ఈ తాలింపు ఇందులో వేసుకొని కలిపేసుకుంటే సరిపోద్దండి. చాలా బాగా టేస్టీగా ఉంటుంది ఇది దోసకాయ టమాటా పచ్చడి. అన్నంలోకి కానీ చపాతీలకు కూడా బాగుంటుంది. ఎక్కువ పులుపు కూడా ఉండదండి, మనం కొంచెం వేసాం కదా చింతపండు, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసుకొని చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా? మన దోసకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఒక్క ముద్ద కాదు, నాలుగు ముద్దలు ఇంకెక్కువనే తింటారు, అంత బాగుంటుంది అనమాట ఈ దోసకాయ టమాటా పచ్చడి. దీంట్లో మనం ఇంకా ఎక్కువ ఏమీ వేయలేదండి, సింపుల్గా చేశాను. చాలా రిచ్గా ఉంటుంది, బాగుంటుంది. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంతవరకు బాయ్.